రిజర్వేషన్ల రద్దు కోసమే జనగణన చేస్తలేరు, రాజ్యాంగాన్ని మార్చాలని మోడీ అమిత్ షా ప్లాన్. కేసీఆర్ నాపై 200 కేసులు పెట్టే భయపడలేదు, ఢిల్లీ సుల్తాన్లు కేసు పెడితే బయటపడతారా? తెలంగాణ మీద దాడికి ఢిల్లీ సుల్తాన్ల ప్రయత్నం 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేసి తమ సిద్దిపేటలో 1,00,000 మంది రైతులతో సభ పెడతారని వెల్లడి. ఆసిఫాబాద్, సిద్దిపేట, కుత్బుల్లాపూర్లో సీఎం ప్రచారం అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. సో రిజర్వేషన్ల రద్దు కోసమే జనగణన చేస్తలేరా అని చెప్తా ఉన్నాడు కదా. సో revanth reddy మరి గత 70 ఏళ్ళ 75 ఏళ్ల ఈ స్వతంత్ర భారతంలో 50 ఏళ్ళు మీరే పరిపాలించారు కదా. 50 ఏళ్లలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎంత శాతం ఉందని జనగణన ఎందుకు చేయలేదు? అదెందుకు అక్కడ చిత్తశుద్ధి ఎందుకు లేదు మీకు? ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎంతమంది బీసీలకు, ఎంతమంది ఎస్సీలకు, ఎంతమంది ఎస్టీలకు ముఖ్యమంత్రులు చేశారు? ఎంతమంది ఈరోజు బీసీలకు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు? రాష్ట్రపతి పదవి కానీ ప్రధాని పదవి కానీ ఏమైనా ఇచ్చారా? ఇది అడగాలి, ఇది తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజానికమా, ఈరోజు భారతదేశ ప్రజానికమా తెలుసుకోవాలి. గత 70 ఏళ్ల కాలంలో 50 ఏళ్లకు పైగా congress పరిపాలించింది. ఎప్పుడు గుర్తురానటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు ఇప్పుడు ఎందుకు గుర్తుకొస్తా ఉన్నారు? బీసీలలో వైషమ్యాలు రెచ్చగొట్టడం, ఎస్సీలలో డివిజన్ తీసుకురావడం, ఎస్టీలలో లంబాడి ఆదివాసుల మధ్య గొడవలు పెట్టి మత రాజకీయాలు, కుల రాజకీయాలు, వర్గీకరణ రాజకీయాలు చేసి ఓట్ల కోసమే చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధానాలను ఈరోజు 50 ఏళ్లలో చేయనటువంటి విధానాలు మనం ఎందుకు ప్రశ్నించకూడదు అని చెప్పేసి ఈరోజు kaloji TV వేదికగా నేను revanth reddy ప్రశ్నిస్తా ఉన్నాను. దానికి సమాధానం చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నాను. అదేమీ లేదు, అదేమీ అవసరం లేదు. కానీ ఈరోజు ఓట్ల కోసం ఫేక్ వీడియోలు, మార్ఫింగ్ వీడియోలు చేసి ప్రజలను డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలేదు. నిన్నెందుకు సపోర్ట్ చేయాలి, నీకెందుకు మద్దతు తెలపాలి? స్పష్టంగా నీ పక్కన రెడ్లను పెట్టుకొని బీసీ ఎస్టీల గురించి మాట్లాడుతూ ఉంటావు. నీ మంత్రివర్గంలో మెజార్టీ రెడ్లను పెట్టుకొని బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడుతూ ఉంటావు. నీ యొక్క అడ్మినిస్ట్రేటివ్లో కూడా మొత్తం రెడ్లకే ప్రాధాన్యత ఇచ్చి బీసీ ఎస్టీల పక్కన పెట్టినటువంటి నువ్వు ఈరోజు బీసీ ఎస్టీ ఎస్టీల గురించి, జనగణన గురించి మాట్లాడుతూ ఉంటే ఎవరు నమ్ముతాడా నిన్ను? సిగ్గుండాలి కొంచెమైనా. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాల్సిందే. ఒకవైపు భారతీయ జనతా పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ ఈరోజు వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇస్తూ ఉంటే కేవలం రిజర్వేషన్ల పేరిట ఉద్యోగాలు కల్పనని చెప్పేసి ఈరోజు కుక్కకు బొక్కలేసినట్లు ఈరోజు బొక్కలేసుకుంటా పోతా ఉంటే ఎవరు నమ్ముతారా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, మేము మొన్నటి నుంచి కూడా సవాలు విసురుతా ఉన్నాను, నీకు చిత్తశుద్ధి ఉంటే సీఎం పదవి నుంచి నువ్వు వైదొలిగి ఆ స్థానంలో మళ్ళీ భట్టి విక్రమార్కనో, లేదంటే ఒక పొన్నం ప్రభాకర్నో, లేదంటే ఒక సీతక్కనో, లేదంటే మా కొండ సురేఖక్కనో చేయి చూద్దాం.
ఆ చేసేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నాను. మీరు రాజ్యాధికారంలో బీసీ ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఈరోజు జనగణన చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని మాయమాటలు చెప్తా ఉంటే ఎవడు నమ్ముతాడా? ఈరోజు రెడ్లకు సంబంధించినటువంటి దానిలో ఈరోజు ప్రధానంగా గతంలో 10 సంవత్సరాలు వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కేసీఆర్ సీఎంగా ఉంటే అందులో ఉన్నటువంటి మెజార్టీ వెలమలంతా కూడా అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో కూడా ఆధిపత్యం చెలాయించిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈరోజు గతంలో ఎన్టీఆర్ వచ్చిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంత పెద్ద ఎత్తున ఈరోజు పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలు కానీ ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా ఎట్లా ఎదిగినరో మనం చూడలేదా? ఇప్పుడు రెడ్ల రాజకీయం తర్వాత జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో రెడ్ల రాజకీయం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా మొత్తంగా రెడ్లే ఈరోజు అన్ని రంగాల్లో కూడా అన్ని సామాజిక వర్గాలు కూడా బాగుపడే పరిస్థితి వస్తూ ఉన్నది. అంటే ఓన్లీ కేవలం రెడ్డి సామాజిక బాగుపడే పరిస్థితి వస్తూ ఉన్నది. అందుకే మేము చెప్తా ఉన్నాం, మా బీసీలకు, మా ఎస్సీలకు, మా ఎస్టీలకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు మీరు ఆ రాజ్యాధికారంలో కనుక వాళ్ళకు భాగస్వామ్యం కల్పించగలిగితే, సీఎంగా కనుక ఒక బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి కనుక అయితే ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గం కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరూ కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. కేవలం ఒక సామాజిక వర్గం పరిమితం కాదు, మీకు కూడా అవకాశం ఇస్తారు కావాలంటే. అదేమి చేయకుండా ఈరోజు కుట్రపూరితంగా రిజర్వేషన్లు, జనాభా గణన అనుకుంటా ప్రజలను మభ్యపెట్టుకుంటా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఎవడు నమ్ముతాడు రేవంత్ రెడ్డి? నువ్వు 6 గ్యారంటీల విషయంలో ఈరోజు సంక్షేమ పథకాలు తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఏదో ఊకదుంపుడు ప్రసంగాలు చేసేసి ఈరోజు ఏం చేసినావు? ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయింది. తెలంగాణ మొత్తం కూడా సర్వనాశనం చేయడానికి కేసీఆర్ బాటలు వేస్తే నువ్వు హైవేలు వేస్తూ పోతా ఉన్నావు. బరాబర్ దీనికి మూల్యం చెల్లించుకుంటావు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. రిజర్వేషన్ల రద్దు కోసమే జనగణన చేస్తలేరు, రాజ్యాంగాన్ని మార్చాలని మోడీ, అమిత్ షా ప్లాన్. కేసీఆర్ నాపై 200 కేసు పెట్టే భయపడలేదు, ఢిల్లీ సుల్తాన్లు కేసు పెడితే బయటపడతారా? తెలంగాణ మీద దాడికి ఢిల్లీ సుల్తాన్ల ప్రయత్నం 15 ఆగస్టులోపు రుణమాఫీ చేసి తీరుతాం, సిద్దిపేటలో 1,00,000 మంది రైతులతో సభ పెడతారని వెల్లడి. ఆసిఫాబాద్, సిద్దిపేట, కుత్బుల్లాపూర్లో సీఎం ప్రచారం అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. సో రిజర్వేషన్ల రద్దు కోసమే జనగణన చేస్తలేరా అని చెప్తా ఉన్నాడు కదా. సో రేవంత్ రెడ్డి మరి గత 70 ఏళ్ల 75 ఏళ్ల ఈ స్వతంత్ర భారతంలో 50 ఏళ్ళు మీరే పరిపాలించారు కదా. 50 ఏళ్లలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎంత శాతం ఉన్న జనగణన ఎందుకు చేయలేదు? అదెందుకు అక్కడ చిత్తశుద్ధి ఎందుకు లేదు మీకు? ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎంతమంది బీసీలకు, ఎంతమంది ఎస్సీలకు, ఎంతమంది ఎస్టీలకు ముఖ్యమంత్రులు చేశారు? ఎంతమంది ఈరోజు బీసీలకు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు? రాష్ట్రపతి పదవి కానీ ప్రధాని పదవి కానీ ఏమైనా ఇచ్చారా?
ఇది అడగాలి, ఇది తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజానికమా, ఈరోజు భారతదేశ ప్రజానికమా తెలుసుకోవాలి. గత 70 ఏళ్ల కాలంలో 50 ఏళ్లకు పైగా congress పరిపాలించింది. ఎప్పుడు గుర్తురానటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు ఇప్పుడు ఎందుకు గుర్తుకొస్తా ఉన్నారు? బీసీలలో వైషమ్యాలు రెచ్చగొట్టడం, ఎస్సీలలో డివిజన్ తీసుకురావడం, ఎస్టీలలో లంబాడి ఆదివాసుల మధ్య గొడవలు పెట్టి మత రాజకీయాలు, కుల రాజకీయాలు, వర్గీకరణ రాజకీయాలు చేసి ఓట్ల కోసమే చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధానాలను ఈరోజు 50 ఏళ్లలో చేయనటువంటి విధానాలు మనం ఎందుకు ప్రశ్నించకూడదు అని చెప్పేసి ఈరోజు Kaloji TV వేదికగా నేను revanth reddy ప్రశ్నిస్తా ఉన్నాను. దానికి సమాధానం చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నాను. అదేమీ లేదు, అదేమీ అవసరం లేదు. కానీ ఈరోజు ఓట్ల కోసం ఫేక్ వీడియోలు, మార్ఫింగ్ వీడియోలు చేసి ప్రజలను డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలేదు. నిన్నెందుకు సపోర్ట్ చేయాలి, నీకెందుకు మద్దతు తెలపాలి? స్పష్టంగా నీ పక్కన రెడ్లను పెట్టుకొని బీసీ ఎస్టీల గురించి మాట్లాడుతూ ఉంటావు. నీ మంత్రివర్గంలో మెజార్టీ రెడ్లను పెట్టుకొని బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడుతూ ఉంటావు. నీ యొక్క అడ్మినిస్ట్రేటివ్లో కూడా మొత్తం రెడ్లకే ప్రాధాన్యత ఇచ్చి బీసీ ఎస్టీల పక్కన పెట్టినటువంటి నువ్వు ఈరోజు బీసీ ఎస్టీ ఎస్టీల గురించి, జనగణన గురించి మాట్లాడుతూ ఉంటే ఎవరు నమ్ముతాడా నిన్ను? సిగ్గుండాలి కొంచెమైనా. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాల్సిందే. ఒకవైపు భారతీయ జనతా పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ ఈరోజు వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇస్తూ ఉంటే కేవలం రిజర్వేషన్ల పేరిట ఉద్యోగాలు కల్పనని చెప్పేసి ఈరోజు కుక్కకు బొక్కలు వేసినట్లు ఈరోజు బొక్కలు వేసుకుంటా పోతా ఉంటే ఎవరు నమ్ముతారా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, మేము మొన్నటి నుంచి కూడా సవాల్ విసురుతా ఉన్నాను, నీకు చిత్తశుద్ధి ఉంటే సీఎం పదవి నుంచి నువ్వు వైదొలిగి ఆ స్థానంలో మళ్ళీ భట్టి విక్రమార్కనో, లేదంటే ఒక పొన్నం ప్రభాకర్నో, లేదంటే ఒక సీతక్కనో, లేదంటే మా కొండ సురేఖక్కనో చేయి చూద్దాం. ఆ చేసేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నాను. మీరు రాజ్యాధికారంలో బీసీ ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఈరోజు జనగణన